కొందరు పిల్లలు ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాము, ఏం పర్వాలేదు. బాబు.
ఏం లేకుండా మీరు వాయిస్ ఇవ్వండి కదా, ఏం కాలేదని చెప్పేసి.
చెప్పిండా మరి ఉడకలేదని చెప్పిండా? ఎవరు చెప్పిండు?
ఆంటీ కొత్తగా.
సార్ చెప్పిండా?
నాకు ఈవినింగ్ చెప్పింది.
కేజీబీవీ నిర్మల్ రూరల్ అండి. నా పేరు చందన. నేను కేజీబీవీ నిర్మల్ రూరల్. కడుపులో అన్నం కడుపు పడతలేదు కాబట్టి నేను హాస్పిటల్కి వచ్చిన.
ఎప్పుడు తిన్నావు?
సాయంత్రం తిన్నాం.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు కొంచెం టాబ్లెట్ వేసుకున్నాం.
తగ్గిందా?
తగ్గిందా ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే?
100 కేజీ బియ్యనా?
ఇంతకుముందు పెట్టిండ్రా ఎట్లా ఉడకనన్నా?
రూరల్ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. 10 మంది విద్యార్థులను. అందులో 5గురు ఓకే ఉన్నారు. ఇంకో 5గురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని ఉన్నారు. ప్రస్తుతం అందరు 10 మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఇక అన్నం కొంచెం ఉడకడం ప్రాబ్లం.